నమస్తే అండి, మనం ఇప్పుడు ecil లో thatha hospital లో ఉన్నాము. ఇప్పుడు మన ముందు ఉన్నారు doctor Vasudev sir, chest physician and pulmonologist. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్ చెప్పండి, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ హాస్పిటల్ని స్టార్ట్ చేశారు?
ఇక్కడ థర్టీ టూ ఇయర్స్ నుంచి మొదలు పెట్టామమ్మా.
థర్టీ టూ ఇయర్స్ నుంచి. అంటే మీరు ఏ రకమైన ట్రీట్మెంట్ అందిస్తున్నారు ప్రజలకి?
అవునమ్మా. మన హాస్పిటల్ అన్ని రకాల ట్రీట్మెంట్ ఉంటాయి. Orthopaedics, pulmonology, general surgery, gynaecology అన్నీ ఉంటాయి. నాది పల్మనాలజీ అమ్మ, నా స్పెషాలిటీ.
Okay sir.
అంటే లంగ్స్కి సంబంధించిన అన్ని రకాల ట్రీట్మెంట్ నేను ఇస్తాను.
ఓకే సార్, కరోనా టైంలో కూడా చాలా మందికి మీరు ట్రీట్మెంట్ అందించారని, అంటే వేరే హాస్పిటల్లో వాళ్ళు తీసుకోకుండా మీరు వాళ్ళని ట్రీట్మెంట్ చేసి క్యూర్ చేశారని విన్నాము. దాని గురించి మీరు ఏమంటారు?
కరోనా కరోనా గురించి మాట్లాడాలంటే చాలా ఉందమ్మా. ఎందుకంటే అది పాండమిక్.
ఓకే సార్.
మొత్తం పాండమిక్ అంటే మొత్తం అన్ని దేశాలన్నీ ఒకేసారి వచ్చిన రోగాన్ని పాండమిక్ అంటామమ్మా. అది సాధారణంగా వంద సంవత్సరాలకు ఒకసారి వస్తుంటాయి పాండమిక్స్ అనేవి.
ఓకే సార్.
అది మెయిన్గా లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల పల్మనాలజీకి డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం అమ్మ అది. కానీ ఎగ్జాంపుల్గా చెప్తాను, ఒక వారు జరుగుతుందంటే ఒక సోల్జరు ముందుండి పరిగెత్తాలి, కానీ వారు అబ్బో నాకు ఏమవుతుందని పారిపోతే వారు జరగదమ్మా, ఆ దేశం నిలబడదమ్మా. అదేవిధంగా కరోనాలో డాక్టర్స్ ముందుండి నడిపించాలమ్మా ఇది. ఎందుకంటే రిస్కే, ప్రాణానికి రిస్కే. కానీ చాలామంది కొందరు భయపడి అటు ఇటు వెళ్ళారు. దాంతో నేను పల్మనాలజీ కనుక మనం భయపడితే మన స్టాఫ్ కూడా భయపడతారని ముందుండి నడిపించడం వల్ల అంతేనమ్మా నా డ్యూటీ నేను చేశాను, కానీ అది నేనేమో గొప్పగా నేను అనుకోను. దాన్ని లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల, దాన్ని ఈజీగా కంటామినేట్ అవ్వడం వల్ల చాలామందికి ఎఫెక్ట్ అయింది, ఆ విధంగా అయింది. ప్రామాణాలు మీకు అందరికీ తెలిసింది, కరోనా అనేది ఒక పాండమిక్ కాదు, ఒక నైట్ మేర్ అయిపోయింది అందరికీ. కానీ చాలా వరకు సేవ్ చేయగలిగినంత వరకు చేసేసామని అది ఒక తృప్తి అయితే కలిగిందమ్మా మాకు. ఆ విధంగా చేసామమ్మా.
ఓకే సార్. అంటే ఇప్పుడు లంగ్స్కి సంబంధించిన ట్రీట్మెంట్లో ఏ రకమైన పేషెంట్స్ మీ దగ్గరకు వస్తారు సార్?
లంగ్స్కి ఆస్తమా పేషెంట్స్ వస్తారమ్మా.
Okay sir.
COPD అంటే స్మోక్ చేయడం వల్ల వచ్చిన క్రానిక్ డిసీజ్ వల్ల వస్తారమ్మా. లంగ్ క్యాన్సర్ వల్ల వస్తారమ్మా. లంగ్స్ న్యూమోనియా వల్ల వస్తారమ్మా. ఈ విధమైన చిన్నపిల్లల ఆస్తమా, చైల్డ్ ఆస్తమా అంటారమ్మా. ఇవన్నీ రకాల ప్రజలందరూ నా దగ్గరికి వస్తారమ్మా, పేషెంట్స్ అందరూ. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా కావాల్సిన విధంగా ఇన్ పేషెంట్ అయినా అవుట్ పేషెంట్ అయినా ట్రీట్మెంట్ ఇస్తుంటామమ్మా.
ఓకే సార్. అంటే ఇప్పుడు హాస్పిటల్కి తాత అనే నేమ్ మీ ద్వారా వచ్చిందా, లేకపోతే అది హాస్పిటల్ నేమ్ వల్ల మిమ్మల్ని కూడా తాత అని పిలవడం అని వింటున్నాం బయట మేము.
<laughs> అవునా.
అంటే యాక్చువల్గా మీ నేమ్ తెలియదు ఎవరికి, తాత డాక్టర్ అని అంటేనే చెప్తున్నారు. అంటే ఆ నేమ్ అలా మీరు ఎందుకు పెట్టుకున్నారు ఒకసారి చెప్తారా?
అదైతే మొదట హాస్పిటల్ ఇది తాత హాస్పిటల్ అని మా నాన్నగారి పేరమ్మా, ఆయన పేరే తాతయ్య నాయుడు.
Okay sir.
ఆ విధంగా గుర్తుగా మా తాత హాస్పిటల్ అని పెట్టామా. T H A T H not Tata, T H A T H A Thatha hospital అమ్మ ఇది.
తాత.
సో ఆ విధంగా పెట్టాము. తర్వాత అందరికీ పాపులర్, మన నేమ్ కూడా పాపులర్ అవ్వడం, ఇక్కడ అందరికీ తాత అనేది పాపులర్ అవ్వడం. మనం థర్టీ టూ ఇయర్స్ నుంచి మొదటి ఇక్కడ స్టార్ట్ చేసిన మనం హాస్పిటల్ అయినమ్మా స్టార్టింగ్లో ఈ ఏరియా మొత్తానికి, ఏది ఎక్కడి నుంచి కేసరం నుంచి సికింద్రాబాద్ వరకు మన హాస్పిటలే ఉండేది.
Okay
తర్వాత స్లోగా స్లోగా తర్వాత హాస్పిటల్ అన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా అయినాయి అమ్మ. సో అది తాత హాస్పిటల్ పేరు రావడానికి కారణం. నేను మా బ్రదర్ డాక్టర్ సత్యదేవ్ ఇద్దరం కలిసి ఫౌండర్స్ మెంబర్స్ మేము స్టార్ట్ చేసాము ఇట్లా థర్టీ టూ ఇయర్స్ క్రితం. నా experience almost around fifty years అమ్మ ఇప్పుడే ఈ ఫీల్డ్లో మెడికల్గా.
sir.
నేను ఉస్మానియాలో చేశాను ఎండి చెస్ట్ డిసీజెస్ అవన్నీ.
Okay sir.
సో what best మనం చేయగలిగిన సర్వీ సర్వీస్ అంతా మన సొసైటీ చేస్తాం, అది ఒక తృప్తి అయితే ఉంది. దీంతోపాటు మనం homeopathy medical college, nursing college, nursing schools ఇవన్నీ కూడా పెట్టాము. అవన్నీ మా బ్రదర్ డాక్టర్ సత్యదేవ్ గారు చూసుకుంటారు. అంకిరెడ్డిపల్లిలో ఉన్నాయమ్మ కాలేజీలన్నీ. హోమియోపతి మెడికల్ కాలేజీ కూడా ఉంది, నర్సింగ్ కాలేజీ ఉంది, నర్సింగ్ స్కూల్ ఉంది, అండ్ పారామెడికల్ కోర్సెస్ కూడా ఉన్నాయమ్మ కాలేజీలు. అది ఒక హ్యాపీ. అది అంతా చేయాలని మెడికల్ ప్రొఫెషన్లో మనం ఒక హాస్పిటలే కాదు ఇంకా ఎంత డాక్టర్స్ వృద్ధి చేయాలని ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఈ వృత్తిలో ఉన్నాం, ఇది కాలేజీలు నడిపిస్తున్నామమ్మా. అది కూడా ఒక సాటిస్ఫాక్షన్.
Okay sir. అంటే ఈ ఒక్క హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇస్తారా మీరు? ఇంకా బయట ఇంకేమైనా వేరే హాస్పిటల్స్లో కూడా చేస్తారా సార్?
చాలామంది అడిగారు కానీ టైం కుదరట్లేదమ్మా. ఆల్మోస్ట్ ఇక్కడే నాకు ఫుల్ టైం ఇక్కడే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఐసీయూ ఉంది, సిక్స్టీన్ బెడ్ ఐసీయూ ఉంది, హాస్పిటల్ సిక్స్టీ బెడ్ హాస్పిటల్ ఉంది. దీంతో మనకి ఇంకా అంచేత నేను వేరే చోటకి వెళ్ళలేకపోతున్నాను. పాపం నెట్ కన్సల్టేషన్ కూడా చాలామంది అడిగారు కానీ అది చేయలేకపోయినానని నా బాధ కలిగింది, కానీ చేయలేకపోతున్నాను, కోపం చేయలేకపోయాను.
ఓకే సార్, ఇప్పుడు కరోనా టైంలో కరోనా టైంలో తీసుకున్న ట్రీట్మెంట్ వల్ల కానీ, వా ఆ టైంలో తీసుకున్న వ్యాక్సిన్ వల్ల కానీ, దాని తర్వాత చాలా మందికి బ్లడ్ క్లాట్ అవ్వడం, మామూలుగా మనకు గుండె నొప్పి రావడం అనేసి అలాంటివి జరుగుతున్నాయి సార్. దానిపైన మీరు ఏం చెప్తారు?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. ఈ రోజు నాడు చాలామంది ఆ విధంగా బాధపడుతున్నారు. చాలామంది పేషెంట్స్ కూడా నాకు వస్తూ ఉంటారు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు కరోనా వచ్చినాక వచ్చినాయి సార్, ఇంత క్రితం లేవు సార్, ఇంత క్రితం చాలా బాగుండేవాడిని, కరోనాకి బాధపడుతున్నానని అదని చాలామంది కంప్లైంట్స్ ఇస్తున్నారమ్మా. ఇది జనాన్ని కూడా మీరు మీ ద్వారా అది అందజేస్తే నాకు చాలా తృప్తి కలిగిస్తుంది. ఒకటమ్మా, రెండు క్వశ్చన్స్ ఇందులో. కరోనా డిసీజ్ వల్ల వల్ల ఇప్పుడు వచ్చే రోగాలు ఏంటి, వ్యాక్సిన్ వల్ల ఇప్పుడు వచ్చే రోగాలు ఏంటి, ఈ రెండు క్వశ్చన్స్.
సార్.
ఒకటి ఏంటంటే కరోనా వల్ల కరోనా డిసీజ్ క్యూర్ అయిపోయిన వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లమ్స్ లేవు. ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజెస్, అంటే వాళ్ళకి ప్రీవియస్గా అస్తమా మైల్డ్గా ఉండి ఇప్పుడు కొంచెం ఎక్కువ అవ్వడం జరుగుతుంది, లేదా diabetes, hypertension, cardiac problems, brain problems ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఈ కరోనా వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి తప్ప.
అంటే మీరు చెప్తున్నారు వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల, ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఇలాంటి పేషెంట్స్ మాత్రమే ఎఫెక్ట్ పడుతుందని చెప్తున్నారా సార్?
వ్యాక్సిన్ కాస్త వ్యాక్సిన్ వేరే మాట్లాడతానమ్మా, వ్యాక్సిన్ గురించి కాదు, ఇది only disease Treatment treatment కూడా డిసీజ్ వచ్చి తగ్గిపోయిన వాళ్ళకి ఈవేళ ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనం మాట్లాడుకుంటే నార్మల్ పర్సన్స్ ఏమీ ప్రాబ్లమ్స్ లేవు గ్యారంటీగా చెప్తానమ్మా నేను.
ఓకే. treatment.
నా ఎక్స్పీరియన్స్లో నేను కరోనా వేల కొలది ట్రీట్ చేశాను పేషెంట్స్ని. ఆ తర్వాత కూడా చాలామంది పోస్ట్ కరోనా వేల కొలది పేషెంట్స్ నా దగ్గరకు వస్తున్నారు. Only hypertension, diabetes, cardiac problems ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లమ్సే కంటిన్యూ అవుతాయి. కొంచెం ఒక టెన్ పర్సెంట్ కొంచెం వాళ్ళకి డిసీజ్ ఈ కరోనా వల్ల లంగ్స్లో కొంచెం కాంప్రమైజ్ అవ్వడం వల్ల మెయిన్గా ఆస్తమా కానీ సిఓపిడి అంటే లంగ్ ఆల్రెడీ డ్యామేజ్ అయి ఉంటుంది వాళ్ళకి. ఈ కరోనా వల్ల కొంచెం డ్యామేజ్ అవ్వడం వల్ల దాది దీన్ని కొంచెం ఎగ్జాగరేట్ అయ్యి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది వాళ్ళలో. నార్మల్ పర్సన్స్లో కరోనా క్యూర్ అయిపోయిన వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లమ్ లేదని గ్యారంటీగా చెప్తానమ్మా. రెండోది వ్యాక్సిన్. వ్యాక్సిన్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయా స్టడీస్ వల్ల చూస్తే మొదట్లో ఏమీ లేదు అనుకున్నాం, కానీ వ్యాక్సిన్స్ వల్ల point zero zero one percent problems కొన్ని కనిపిస్తున్నాయి ఇప్పుడు. బట్ వ్యాక్సిన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. వేసుకోకపోతే ఇంకా లక్షలో పోయి ఉండేవారు.
ఓకే.
అది ఇవ్వడం వల్ల కొంతవరకు సేవ్ అంతవరకు సేవ్ అయ్యారు చాలా వరకు. మేమందరం కూడా మా మాతో పాటు మెడికల్ స్టాఫ్ అంతా ఫస్ట్ మీకు అందరూ తెలుసు, మొత్తం పబ్లిక్ ఇవ్వడానికి ముందు డాక్టర్స్కి, పారామెడికల్ అంటే నర్సెస్కి, వీళ్ళ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళందరికీ ఇచ్చారు.
అవునవును. ఫస్ట్ ఇచ్చిన తర్వాతనే జనరల్.
అప్పుడు అందరూ కూడా అన్నారు మమ్మల్ని స్కేప్ గోట్ కింద వాడుతున్నారు, ఏదంటే యానిమల్స్ కింద చూస్తున్నారా ఏంటి, మందు మాకు ఇచ్చి ఏమవుతుందో చూడండి అని అన్నారు. లేదు తప్పది. బట్ సెంట్రల్ గవర్నమెంట్ మనం అప్రిషియేట్ చేయాలి ఆ విషయంలో, ఎందుకంటే ఫుల్ వల్నరబుల్ డాక్టర్స్, పేషెంట్స్, ఇది మెడికల్ స్టాఫే కనుక ముందు వాళ్ళు కవర్ చేయండి, వాళ్ళు కవర్ చేస్తే వాళ్ళు బాగుంటే అందరినీ చేస్తారన్నారు. బట్ ఈవేళ వరకు కూడా నేను మెడికల్ స్టాఫ్లో సఫర్ అయిన వాళ్ళని, వ్యాక్సిన్ చేసుకున్న వాళ్ళని ఎవరిని చూడలేదు. ఇది కూడా ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, brain problem, compromised blood supply ఉన్న వాళ్ళకి మళ్ళీ స్ట్రోక్ రావచ్చు. దాన్ని మనం ఎగ్జాగరేట్ చేసి దీనివల్ల వచ్చిందని అనుకుంటున్నాం. కానీ బై వ్యాక్సిన్ కానీ ఏమీ problem point zero zero one percent ప్రతి దాంట్లోనే ఉంటుందమ్మా, ఈ వ్యాక్సినే కాదు. అంచేత మనం నెగ్లి అది నెగ్లిజిబుల్ అంటాను అదమ్మా.
ఓకే సార్, ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆస్తమా పేషెంట్స్ ఉంటారు కదా సార్, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది చెప్పండి ఒకసారి.
వెరీ గుడ్. ఆస్తమా అమ్మ, రకరకాల ఆస్తమాస్ ఉన్నాయమ్మా. Occupational asthma, food allergy asthma, and atmosphere వల్ల వచ్చేది కానీ, దీని వల్ల వచ్చేది కానీ, ఫుడ్ వల్ల వచ్చేది కానీ రకాలు ఉంటాయమ్మా ఇవన్నీ. సో దాన్ని కామన్గా జనరల్గా వచ్చే చైల్డ్హుడ్లో ఆస్తమా అంటే చిన్నప్పుడు, హెరిడిటరీ, ఫ్యామిలీ హిస్టరీ, ఫ్యామిలీ ద్వారా వచ్చే ఆస్తమాలు ఉంటాయమ్మా. ఫ్యామిలీ ఇట్లో చాలా వరకు మన ఎన్విరాన్మెంట్ కంట్రోల్ వల్ల కానీ ఫుడ్ వల్ల కానీ చాలా వరకు కంట్రోల్ చేసుకోవచ్చు అమ్మ. ఫ్యా ఫెమిలియల్ ఆస్తమా అంటాం, అంటే ఫ్యామిలీ జెనెటిక్ వల్ల వచ్చే ఆస్తమా అని మాత్రం దాన్ని కూడా ఇంటెన్సిటీ కంట్రోల్ చేసుకోవచ్చు, తొందర మొత్తం టోటల్గా పోదు. ఆక్యుపేషనల్ ఆస్తమా కానీ ఇది ఇది హెల్త్ దీనివల్ల అట్మాస్ఫియర్ వల్ల వచ్చే ఆస్తమా కానీ అని చెప్పాను, అవి టోటల్గా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఎట్లా అంటారా? సో అందరికీ కొన్ని రకాల ఫుడ్, గోంగూర, వంకాయ, తర్వాత చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, ఈ పదార్థాలు పడవమ్మా. వాళ్ళు వాళ్ళు అవాయిడ్ చేస్తే కనుక, ఇవి అవాయిడ్ చేస్తే కనుక చాలా వరకు వాళ్ళు దాన్ని ఆస్తమా నుంచి కొంచెం కంట్రోల్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా డస్ట్, అట్మాస్ఫియర్ అంటే కోల్డ్ వెదర్కి అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ అయ్యేవాడికి ఆస్తమా వస్తుంటుంది. వాళ్ళు డస్ట్లో ప్రాక్టికల్గా చెప్పాలనేది ఆస్తమా అనేది మనం కొందరు పీపుల్లో చూస్తాం, ప్రతి ఒక్కరికి one or two percent or ten percent asthma ఉందని అంటాను నేను. ఎందుకంటే నువ్వైనా నేనైనా డస్ట్లోకి వెళ్ళామంటే హెవీ డస్ట్ ఉందంటే మనకి దగ్గు వస్తుంది, కొంచెం ఆస్తమాలాగా అనిపిస్తుంది. కానీ ఆస్తమా పీపుల్ ఏంటంటే నార్మల్ అట్మాస్ఫియర్లో వెరీ మైన్యూట్ డస్ట్ ఉన్నా కూడా వాళ్ళకి వస్తుందమ్మా. అది ఆస్తమాలో మనకి ఉన్నది తేడా. వాళ్ళు హైపర్ సెన్సిటివ్ ఉండటం వల్ల వాళ్ళ బాడీ లంగ్స్ ఈ విధంగా జరుగుతుంది. వాళ్ళకి ఏం చేయాలంటే మనం ఆ డస్ట్ నుంచి ఎక్స్పోజ్ కాకుండా చూస్తూ, కోల్డ్ వెదర్లో ఎక్స్పోజ్ కాకుండా చూస్తే చాలా వరకు ప్రివెంట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఫ్రీక్వెంట్ అటాక్స్ రాకుండా కంట్రోల్ చేసుకోగలరు. ఇదమ్మా. ఇంక
అంటే ఇందులో స్టేజెస్ ఉంటాయా సార్? ఇప్పుడు ఆస్తమాలో స్టేజ్ వన్, స్టేజ్ టూ ఇలా ఏమన్నా ఉంటుందా లేకపోతే?
ఉంటాయమ్మా, stage one two three four వరకు ఉంటాయమ్మా. దాన్ని ఏమంటామంటే హాస్పిటల్ ఇంటికాడ ఎఫెక్ట్ అయ్యి ఆస్తమా స్టేజెస్ ఉండము. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అడ్మిట్ చేయాల్సి వస్తే మాత్రం స్టేజ్ త్రీ ఫోర్లోనే అడ్మిట్ చేస్తాము. అంటే severe asthma, even with normal oxygen ఇచ్చినా కూడా కంట్రోల్ అవ్వకుండా ఉంటే, వీజ్ బాగుండి బ్రీతింగ్ చాలా డిఫికల్ట్ ఉంటే three four and one and two out పేషెంట్గానే treat చేస్తాము.
okay
త్రీ అండ్ ఫోర్లో కంపల్సరీ అయితే అప్పుడు అడ్మిట్ చేయటం, ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుందమ్మా.
Okay sir.
నౌ డేస్ ఉన్న ట్రీట్మెంట్ని బట్టి they are ప్రాపర్గా డాక్టర్ని ఫాలో అప్ అయితే వాళ్ళకి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. స్టేజ్ త్రీ ఫోర్కి వెళ్ళకుండానే అవుట్ పేషెంట్ కిందే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అన్నమాట. క్రానిక్ అబ్స్ట్రక్టివ్ ఎయిర్వే డిసీజ్ అంటాం, సిఓపిడి అంటాం అమ్మా ఇంగ్లీష్లో. దాన్ని టోటల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్న డిసీజ్ అని చెప్తాను నేను. మీరు అది ఏంటని మీరు అడగవచ్చు. అంటే ఏంటంటే అది ఓన్లీ స్మోకర్స్కే వస్తుంది.
ఓకే.
సో డబ్బులు పెట్టి స్మోక్ సిగరెట్లు కొనుక్కోవడం, దాన్ని కాల్చడం వల్ల టోటల్గా ఎన్ని రకాల డిసీజ్ వస్తుందో కామన్ మ్యాన్కి తెలియదు. స్టార్టింగ్ అవుతున్నాం సిఓపిడి కింద, క్రానిక్ అబ్స్ట్రక్టివ్ ఎయిర్వే డిసీజ్ అంటామమ్మా. అది స్మోక్ చేయకపోతే చాలా వరకు అసలు ఆ ప్రాబ్లమే రాదు వాళ్ళకి. సో డబ్బులు పెట్టి కొనుక్కుని అది ఇచ్చుకుని డాక్టర్ దగ్గర తర్వాత ఇంకా మళ్ళీ ప్రాబ్లం అవ్వడం ఇవన్నీ మొదట్లోనే. తర్వాత వాళ్ళలో లంగ్ క్యాన్సర్ స్మోకర్స్లో ఎయిటీ పర్సెంటే, నాన్ స్మోకర్లో ట్వంటీ పర్సెంటే ఉంటుందమ్మా జెనెటిక్ ఫ్యాక్టర్. అంటే వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కుని ఎన్ని రకాల అనర్థాలు తెచ్చుకుంటున్నారు సిగరెట్ తాగడం వల్ల ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మళ్ళీ అడిక్ట్ అవ్వడం వల్ల, దానికంటే హ్యాబిట్ అవ్వడం వల్ల, అడిక్షన్ కన్నా హ్యాబిటే అంటుంది దాన్ని. స్లోగా వాళ్ళు బయటకు వస్తే చాలా హ్యాపీగా.
ఓకే సార్, మీరు చెస్ట్ ఫిజిషియన్ కూడా కదా సార్, ఇప్పుడు హార్ట్కి సంబంధించిన విషయాలు ఏమన్నా మీరు కొన్ని చెప్తారా?
అది మెయిన్గా కార్డియాలజీ కింద వస్తుందమ్మా. అయినా మీరు అడిగారు కానీ కొంతవరకు చెప్తాను దానికి. లంగ్ హార్ట్ డిసీజెస్ అన్నీ కూడా high pre existing disease lung కానీ ఇది హార్ట్ ఈ హైపర్ టెన్షను, డయాబెటీస్ ఇవి ఉండటం వల్ల మెయిన్గా అవి ప్రివెంట్ చేసుకుంటే హార్ట్ డిసీజ్ చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ మీరు హెరిడిటరీ ప్రాబ్లం ఖచ్చితంగా ఉన్నది హార్ట్ డిసీజ్లో. ఈ రోజుల్లో మనం ఇంత క్రితం మేము చదువుకున్న రోజులైతే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి హార్ట్ డిసీజ్ గురించి వర్కప్ చేసేవాడు. ఈ రోజుల్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ థర్టీ ఇయర్స్కి కూడా మీరు చూస్తున్నారు ఎంతోమంది ఆ విధంగా రావటం. వాళ్ళ కారణాలు ఎందుకు ఈ విధంగా జరుగుతుందని వెరిఫై చేస్తే మెయిన్గా ఫుడ్ హ్యాబిట్స్. ఈ జంక్ ఫుడ్ తినటం వల్ల రకరకాల ఫుడ్ మనకి కాని విషయాలు, హాయ్ మనకి తినకూడని విషయాలు, టేస్ట్ కోసం అలవాటు అయ్యే జనాలు ఇవన్నీ తినటం వల్ల మెయిన్గా జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. అవి ఇవి క్యాలరీస్ క్యాలరీస్ వారు కానీ పర్వాలేదు, కానీ ఈ ఆయిలీ ఫుడ్స్ ఆయిలీ ఫుడ్స్ మెయిన్గా vegetables is the best food for the మనకి. అవి కాకుండా మనం ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకుంటే కొంతవరకు హెల్త్ చాలా హెల్తీగా ఉండొచ్చు. అఫ్కోర్స్ జెనెటిక్ ఫ్యాక్టర్ ఎలా ఉంటుంది అనుకోండి, ఎన్ని రకాలు తీసినా కొంత ఫ్యాక్టర్ ఉంటుంది. అందుకే కార్డియాలజీలో మొదట అడుగుతాం, మీ ఫాదరు మదరు బతికున్నారా, ఎన్ని సంవత్సరాల వరకు బతికారు, అది ఒక ఇండికేషన్ కింద తీసుకుంటాము దాన్ని. సో ప్రివెంట్ చేస్తూ ఇవి ఈ ఫుడ్తోని వీటితోటి then hypertensive, diabetes, pre existing disease ఉన్న అవి కంట్రోల్ చేసుకుంటే మీకు హార్ట్ ప్రాబ్లం చాలా వరకు కవర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ అనేది ఏజ్కి సంబంధం లేకుండా వస్తుంది సార్. అంటే చా- ఇంతకు ముందేమో ఒక ఏజ్ వచ్చిన తర్వాత వచ్చేది, ఇప్పుడు అలా కాకుండా పిల్లలకి ఉమ్, పెద్దలకి అందరికీ వస్తుంది సార్. అంటే అది ఓన్లీ ఫుడ్ వల్ల అని అంటున్నారా, లేకపోతే ఇంకేమైనా దాని వల్ల వస్తుంది అంటున్నారా?
రెండు ఫ్యాక్టర్స్ అమ్మ, ఒకటి జెనెటిక్ ఫ్యాక్టర్స్ జీన్స్ వల్ల, రెండు దానికి యాడెడ్ ఫుడ్ ఫ్యాక్టర్స్, ఈ రెండే తప్ప వేరేది ఏమీ లేదు. సాధారణ కామన్గా ఫిఫ్టీ ఇయర్స్ పైన వస్తుంటుంది కామన్గా, అలాగని ఇప్పుడు చెప్పడానికి లేదు, ఒకప్పుడు అలా ఉండేది.
ఉమ్.
ఇప్పుడైతే ఈవెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మీరు చాలామంది బాడీ బిల్డర్స్ కూడా, అంటే అది genetic factor and food factor రెండు రెండు ఇచ్చేటప్పుడు అంటే జెనెటిక్ ఫ్యాక్టర్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉండి ఈ ఫుడ్ కూడా వాళ్ళు యాడ్ చేసి సరైన ఫుడ్ తీసుకోకుండా ఆయిలీ ఫుడ్ తీసుకోవడం, ఈ విధంగా ఇది అది కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న కంటామినేషన్ ఫుడ్ తీసుకోవడం వల్ల వాళ్ళు తొందరగా దీనికి ఎఫెక్ట్ అవుతున్నారని అనిపిస్తుంది.
ఉమ్.
ఓకే సార్, ఇప్పుడు ఆస్తమా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే గుండెకి సంబంధించిన వ్యాధులు రాకుండా ఆ, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కొంచెం చెప్పండి.
ఆస్తమా గుండె జబ్బులు రిలేషన్ ఉన్నదా, ఎలా ప్రివెంట్ చేసుకోవాలి అని అడిగితే నేను చెప్పాను కదమ్మా, జెనెటిక్ ఫ్యాక్టర్ ఉన్న asthma, triggering factors, genetic factors. Triggering అని రెండు రకాలు చెప్పాను కదమ్మా ఇందుకు. అదేవిధంగా ట్రిగరింగ్ జెనెటిక్ ఫ్యాక్టర్స్ని ఎవరు అవాయిడ్ చేయలేరు, ఆ జీన్స్ నుంచి వస్తుంది. వాళ్ళు ఈవెన్ దో వాళ్ళకి అలా జెనెటిక్ ఫ్యాక్టర్ ఉన్న ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ అంటే డస్ట్ అట్మాస్ఫియరు, అది పడని పదార్థాలు తీసుకోవడము, పల్లి పల్లీలు కూడా కొందరికి రావు, చాలా సివియర్, ప్రాన్స్ అంటాము, సీ ఫుడ్ అంటాము. ఈ ఈ పదార్థాలు తిన్నారంటే ఇమ్మీడియట్లీ వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అటువంటి ఇప్పుడు మీరు అడిగారు కదా, జెనెటిక్ ఫ్యాక్టర్ ఉన్నా కూడా ఈ పదార్థాలు అవాయిడ్ చేస్తే వాళ్ళు కంఫర్టబుల్గా కొంతవరకు ఉండవచ్చు. ఈవెన్ దో వాళ్ళు ఈ హైదరాబాద్ మన అట్మాస్ఫియర్లో డస్ట్ ఎక్కువ, మనం ఇంట్లో ఉన్నంత వరకు కొంతవరకు అవాయిడ్ చేయగలిగాను, బయటికి వెళ్ళినా మైక్రో డస్ట్ ఉంటానే ఉంటుంది. సో కొంతవరకు మాస్క్ పెట్టుకోవడం, ఈ విధంగా వాళ్ళు జెనెటిక్ ఫ్యాక్టర్ ఉన్నవాళ్ళు. మిగిలిన వాళ్ళు ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ బాగా ఎక్కువగా అవుతున్న వాళ్ళకి కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ వాళ్ళు కొంచెం హ్యాబిట్ మార్చుకుంటే ఈ నుంచి కొంచెం ప్రివెంట్ చేసుకోవచ్చు. Then ఆస్తమాకి హార్ట్ అటాక్కి ఆస్తమా కంట్రోల్ చేసుకోకపోతే హైపాక్సిక్గా వచ్చి వాళ్ళకి ఉన్న ప్రీ ఎగ్జిస్టింగ్ స్మా మైనర్ ప్రాబ్లం ఉన్న హార్ట్ ట్రిగర్ చేసి రెండు కాంబినేషన్లో హార్ట్ ప్రాబ్లమ్స్ అరైజ్ అవుతాయమ్మా. అదొకటి ఉన్నది. అదర్వైజ్ రెండింటికి ఒకదానికి సంబంధం లేదు. కానీ ఆస్తమా కంట్రోల్ చేసుకుంటే కనుక వాళ్ళకు ఉండే హార్ట్ ప్రాబ్లం ఏముందో అదే కంటిన్యూ అవుతుంది. లేదు ఇది కంట్రోల్ చేసుకోకపోతే రెండు కలిసి మేజర్ ప్రాబ్లం అవుతుంది.
Okay sir, thank you for your giving your time sir.
Thank you అమ్మా, thank you, nice of you.
Thank you so much.
ఈ విధంగా మీరు మెసేజ్ అందజేస్తున్నందుకు ఎన్ నైన్ టీవీ వారికి అందరికీ ప్రజలకి మంచి ఆరోగ్యమైన విషయాలు తెలియజేస్తూ మంచి సర్వీస్ చేస్తూ మీరు ముందుకెళ్తారని ఆశిస్తూ thank you very much one one all of.
Okay sir, thank you so much. Thank.